Amma Garita ఛానల్కి స్వాగతం.
ఈరోజు చిన్న ఉసిరికాయ ఆవకాయ పడుతున్నానండి. అది ఎలా పట్టాలో మీకు చూపిస్తాను. ఉసిరికాయలన్నీ ముచ్చుకులు తీసేసుకుని ఒక గిన్నెలో నీళ్లు పోసుకుని ఆ కాయలన్నీ నీటిలో వేసి, పైన దుమ్ము అది ఉంటుంది కదా, ఇసుక అదిని, అదంతా శుభ్రంగా కడిగేసుకుని పలసని క్లాత్ మీద వేసి సెమ్మంతా తుడిచేసుకుని ఒక అరగంట ఆరనివ్వాలి. స్టవ్ మీద బాణలు పెట్టి అది వేడెక్కిన తర్వాత ఓ స్పూన్ మెంతులు, ఓ స్పూన్ జీలకర్ర దోరగా వేపించుకోవాలి. ఒక టీ గ్లాసుడు ఆవాలు అవి వేపించి పక్కనెట్టాను కదా, జీలకర్ర మెంతులు అవి కూడా చల్లారిపోయినాయి. ఆవాలతో పాటు అవి కూడా మిక్సీ గిన్నెలో వేసేసుకుని మిక్సీ పెట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. 2 ఎల్లుల్లిపాయలు కూడా అవి కూడా అదే మిక్సీ గిన్నెలో వేసేసుకుని కొంచెం ముక్క చెక్క కింద మిక్సీ పెట్టుకోవాలి. ఆవాలు ఏ గ్లాస్తో అయితే కొలిసామో అదే గ్లాస్తో 2 గ్లాసులు కారం, ఒక గ్లాసు సాల్టు, ఒక అర టీ స్పూను జీలకర్ర, అర టీ స్పూన్ మెంతులు వేసేసి మసాలా అంతా కలిసేలాగా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద బాణలు పెట్టి అది వేడెక్కిన తర్వాత వేరుశనగ నూనె అర కేజీ పైనే పడుతుంది. నూనె అంతా బాగా మరుగుతూ ఉండగా అప్పుడు ఈ ఉసిరికాయలు అందులో వేపించుకోవాలి. ఊరికే జస్ట్ ఇలా వేసి అలా తీసేయాలి. ఎక్కువ అయితే మళ్ళీ పులుపు అంతా పోతుంది. అవి వేపించడం వల్ల ఏంటంటే ఆవకాయ నిల్వ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. వేపించకుండా పట్టామనుకోండి 2-3 రోజుల కన్నా ఉండదు, కాయ కూడా టేస్ట్ ఉండదు. ఊరికే జస్ట్ అలా నూనెలో వేసి అలా తీసేసి ఆపిండి కారం ఉప్పు అన్నీ కలిపి ఉంచుకున్నాం కదా, అందులోని ఉసిరికాయలు వేసేసి, వేపించిన ఉసిరికాయలు వేసేసి కొద్దిగా పసుపు, అదే మన ఉసిరికాయలు వేపించిన నూనె ఉంది కదా, అదే నూనె ఆవకాయలో పోసేసుకోవాలి. మరిగే నూనె అందులో పోసేసుకుని మొత్తం అంతా కలిసేలా కలిపేసుకుని అది చల్లారిన తర్వాత ఒక గాజు జాడీలో పెట్టుకుంటే మీకు 3 నెలలు 4 నెలలు నిల్వ ఉంటుంది. చాలా టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. మాకు ఈ చెట్టు ఉంది కదండి, నేను ఎప్పటికప్పుడు పట్టుకుంటానే ఉంటాను ఈ ఆవకాయ. చాలా ఇష్టం మా పిల్లలకి నాకు కూడా. చాలా బాగుంటుంది. మనకు సీజన్గా వచ్చే కాయలు కదండి ఇవి. కాసినప్పుడల్లా అలా పట్టుకుంటూ ఉంటాను అన్నమాట. చాలా బాగుంటుంది ఉసిరికాయ. పులుపు ఎక్కువ అండి ఇది. పులుపు ఎక్కువ మళ్ళీ మనకి ఉప్పు కారం కూడా ఎక్కువే పడతాయి. అలా 2 రోజులు ఉన్న తర్వాత అప్పుడు తింటే బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. ఏ ఉసిరికాయలు మీకు దొరికితే మీరు కూడా ఇలా ట్రై చేయండి, చేస్తారు కదా. Thank you.